ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. గురుదేవా, జ్యోతిర్లింగాలు పన్నెండే కదా, మరి అత్రేశ్వరుడు ఎవరు అంటూ అడిగారు శిష్యులు. చెప్పడం ప్రారంభించారు గురువుగారు. భారతదేశంలో దక్షిణ భాగాన కామ్యకవనము అని ఉన్నది. తపస్సు చేయడానికి చాలా అనువైన ప్రదేశం అది. ఆ వనంలో అత్రి మహర్షి తన భార్య అయిన అనసూయాదేవితో కలిసి ఉండేవాడు. ఒకసారి దేశంలో కనీవిని ఎరుగని కరువు ఒకటి వచ్చింది. పంటలు పండలేదు, తినడానికి తిండి లేదు సరికదా త్రాగడానికి గుక్కెడు నీరు కూడా దొరకడం లేదు. చాలా భయంకరంగా ఉన్నది పరిస్థితి. చూసింది అనసూయాదేవి. ప్రజలు నానా అగచాట్లు పడుతున్నారు. భరించలేకపోయింది. ఆ మహాతల్లి హృదయం ద్రవించింది. ఒకరోజు భర్తతో, నాదా, ప్రజలు చాలా కష్టాలు పడుతున్నారు, దీనికి నివారణోపాయం ఏమైనా చెప్పవలసినది అన్నది. ప్రజల దీనస్థితికి మహర్షికి కూడా జాలి వేసింది. ఆయన సమాధి స్థితికి వెళ్ళిపోయాడు. అనసూయాదేవి పార్థివలింగాన్ని తయారు చేసి నియమనిష్టలతో అర్చిస్తున్నది. దేవతలంతా ఆమె దయాగుణాన్ని ప్రశంసిస్తున్నారు. కొంతకాలం తర్వాత మహర్షి సమాధిలో నుంచి లేచి త్రాగడానికి మంచినీరు తెమ్మన్నారు భార్యని. ఆమె కమండలం తీసుకుని బయలుదేరింది. ఎక్కడా చుక్క నీరు కూడా లేదు. ఏం చెయ్యాలో పాలుపోవడం లేదు. అలా వెళుతుండగా త్రోవలో ఒక దివ్య స్త్రీ కనిపించింది. పతివ్రత శిరోమణి, నేను గంగాదేవిని, నిశ్చలమైన నీ భక్తికి మెచ్చాను, ఏం వరం కావాలో కోరుకో అన్నది. దానికి అనసూయాదేవి, తల్లి, ఈ లోకంలో చుక్క నీరు కూడా లేదు, నా భర్త కడు దాహంతో ఉన్నాడు, ఈ కమండలం నింపు చాలు అన్నది. దానికి గంగ, అమ్మా, ఇక్కడ ఒక గొయ్యి తవ్వు, నేను అందులో ప్రవేశిస్తాను అన్నది. ఒక గొయ్యి త్రవ్వింది అనసూయ. ఇచ్చిన మాట ప్రకారం అందులో ప్రవేశించింది గంగ. అది పెద్ద జలాశయంగా మారింది. కమండలంలో నీరు నింపుకుని తాను తిరిగి వచ్చే వరకు గంగను అక్కడే ఉండమని ఆశ్రమానికి వెళ్ళింది అనసూయాదేవి. లోకంలో అంతటా క్షామం తాండవిస్తోంది. ఎక్కడా నీటి చుక్కలు కూడా దొరకడం లేదు. అటువంటి పరిస్థితుల్లో కొబ్బరి నీళ్లు లాంటి నీరు అనసూయాదేవి తీసుకురావడం చాలా ఆశ్చర్యం వేసింది అత్రి మహర్షికి. నీరు ఎక్కడిది అని అడిగాడు. జరిగిన విషయం చెప్పింది భార్య. ఋషి దంపతులు జలాశయం దగ్గరకు వెళ్ళి తనివితీరా స్నానం చేశారు. కడుపు నిండా నీరు త్రాగారు. అప్పుడు గంగాదేవి ఇంకా సెలవు తీసుకుంటాను అన్నది. ఆ దంపతులు గంగను అక్కడే ఉండమన్నారు. అనసూయాదేవి ఒక సంవత్సరం చేసిన తపస్సు తనకు దారపోస్తే అలాగే ఉంటాను అన్నది గంగ. మునిపత్ని అందుకు అంగీకరించింది. అప్పుడు గంగ, ఓ పతివ్రత, పాపాత్ములు అనేక మంది స్నానాలు చేసి వారి పాపాలు నాకు అంటగడతారు. వారందరి పాపాలు మూటగట్టుకున్న నేను నీలాంటి పతివ్రతా దర్శనము చేసుకున్నట్లయితే ఆ పాపాల నుండి విముక్తి పొందుతాను. అందుచేత ఓ అనసూయ, ప్రతిరోజు నీవు ఈ జలాశయానికి వచ్చి స్నానం చెయ్యి అన్నది. సరేనన్నది సాధ్వీమ తల్లి. అప్పుడు పార్థివలింగం నుంచి శివుడు ప్రత్యక్షమై, అనసూయ, నీ భక్తికి సద్బుద్ధికి మెచ్చాను, ఏ వరం కావాలో కోరుకో అన్నాడు. స్వామి, మా ఆశ్రమం దగ్గర అత్రేశ్వరుడు అనే పేరుతో గంగా సమేతంగా వెలసి నీ భక్తులను రక్షించు అన్నది అనసూయ. ఆమె కోరిక ప్రకారము శివుడు అత్రేశ్వరుడిగా వెలిశాడు. జ్యోతిర్లింగాలలో ఒకటి కాకపోయినప్పటికీ అది కూడా ఒక మహాక్షేత్రము అంటూ వివరించారు గురువుగారు. శ్రీమాత్రే నమః.